దుఃఖం, సంతోషం ప్రతి ఒక్కరి జీవితంలోనూ సహజం. అందుకు ఎవరూ అతీతులు కారు. కానీ సెలబ్రిటీ లైఫ్లో దుఃఖాన్ని దిగమింగి బయటకు సంతోషంగా కనిపించాల్సిన సందర్భాలొస్తుంటాయి. గుండెల్లో మోయలేనంత భారమున్నా చిరునవ్వుతో స్వీకరించాల్సిన సామర్థ్యం మాత్రం అందరికీ సాధ్యం కాదు. Super star Mahesh Babu, young tiger N T R కుటుంబంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకొని పబ్లిక్గా కన్నీరు చెమర్చిన సందర్భాలెన్నో ఉన్నాయి. మహేష్ కుటుంబంలో ఒక ఏడాది అనుకోని సంఘటనలు చోటు చేసుకోవడంతో మహేష్ బాబు గారు ఎంతగా బాధపడ్డారు అన్నది సర్కారి వారి పాట ప్రీ రిలీజ్ ఈవెంటులో బయటపడింది. అంతకుముందు యంగ్ టైగర్ ఎన్టీఆర్ తండ్రి, అన్నయ్య అకాల మరణం విషయంలో ఇప్పటికీ ఎమోషనల్ అవుతూనే ఉంటారు. తాజాగా సమంత కూడా అలాంటి దుఃఖాన్ని దిగమింగి అభిమానులతో సంతోషంగా ఉండాల్సిన ఓ సందర్భం ఎదురైందంటూ చెప్పుకొచ్చింది సమంత. ఆ ఘటన ఏంటంటే సమంత తండ్రి చనిపోయిన విషయాన్ని తల్లి ఫోన్ చేసి చెప్పింది. ఆ మాట వినగానే సమంత ఒక్కసారిగా షాక్ అయింది. అయితే అప్పటికే తండ్రితో కొంతకాలంగా సమంత మాట్లాడడం లేదు. దీంతో ఆ రోజు ఏం జరుగుతుందో తనకి అస్సలు అర్థం కాలేదు. అప్పుడు ముంబైలో ఉంది. విషయం తెలిసిన వెంటనే బయలుదేరగా మధ్యలో చాలామంది అభిమానులు తారసపడ్డారు. ఫోటోలు కావాలని అడిగారు. అయినా వాళ్ళ మాట కాదనలేక నవ్వుతూ కెమెరాకు పోజులిచ్చింది. లోలోపల తండ్రి చనిపోయాడన్న దుఃఖం ఉబికి వస్తున్నా అదుపు చేసుకొని ఫోటోలకు ఫోజులిచ్చింది. అభిమానులు బాధపెట్టడం ఇష్టం లేక ఆ రోజు అలా చేసినట్లుగా తాజాగా ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేసింది. అభిమానుల వల్లే నేడు ఈ స్థాయిలో ఉన్నట్లు గుర్తు ఈ స్థాయిలో ఉన్నట్లు గుర్తు చేసుకుంది సమంత.